శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ 9739945691.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. May 8 తర్వాత ఈ రాశుల వారి యొక్క జీవితం పూర్తిగా మారిపోబోతుంది. ముఖ్యంగా గజకేసరి యోగము వైదిక జ్యోతిష శాస్త్రంలో అత్యంత శక్తివంతమైన మంగళకరమైనటువంటి యోగము. బృహస్పతి చంద్రుడి కలయిక నుంచి జన్మించిన వ్యక్తి గజకేసరి యోగాన్ని అభ్యసిస్తాడు. ఇది అత్యంత ప్రయోజనకరమైన యోగము. ఇది మేధో సామర్థ్యాన్ని గొప్ప సంపదను తీసుకొస్తుంది. ఈ నెల 1వ తేదీన బృహస్పతి మేషరాశి నుంచి వృషభ రాశిలోకి ప్రవేశించాడు. బృహస్పతి రాశిని సుమారు ఒక సంవత్సరం పాటు బదిలీ చేస్తుంది. మే 8న చంద్రుడు కూడా వృషభ రాశిలో ప్రవేశిస్తాడు. అందుకే బృహస్పతి చంద్రుడు వృషభ రాశిలో కలియడం వలన అరుదైన గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం వల్ల ఈ రాశి వారికి మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి సింహరాశి వారు. ఈ రాశి వారికి యొక్క యోగం శుభ సూచకము. ఈ కాలంలో కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. వ్యక్తిగత సమస్య పరిష్కారము లభిస్తుంది. పిల్లలు మంచి పురోగతి సాధిస్తారు. ఆర్థిక లావాదేవీలు ఆశించిన ఫలితాలను ఇస్తాయి. మీరు అప్పుడప్పుడు ఒకటి రెండు శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాలు మునుపటి కంటే మెరుగ్గా సాగుతాయి. వృషభ రాశి వారి ఈ యొక్క యోగం వల్ల వృషభ రాశి వారికి వృత్తి ఉద్యోగాల్లో అనుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క సమయంలో చిన్న వ్యాపార సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. కాబట్టి మీరు వ్యాపారం చేసే విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించవచ్చు. ఇది సమీప భవిష్యత్తులో మీకు విజయాన్ని కూడా తెస్తుంది. నిరుద్యోగులు శుభవార్తలు వింటారు. ఈ యొక్క రాశుల వారికి అద్భుతమైనటువంటి కాలం త్వరలోనే రాబోతుంది. మే 8 తర్వాత వచ్చినటువంటి ఈ యొక్క యోగము మీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పునైతే ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.